ఏకాగ్రత. ఈ ఏకాగ్రత కోసము ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మన వాళ్ళందరూ. కానీ మన ఋషులు, మన పూర్వీకులు ఈ ఏకాగ్రతకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన శక్తి ఉంది అనేటటువంటిది సమాజానికి అందించారు. ఆ ఏకాగ్రతని కలిగించేటటువంటి ఆ అద్భుతమైన శక్తి యొక్క విధానంలో మీరు కొనసాగితే విశేషమైన ఏకాగ్రత లభిస్తుంది. ఏకాగ్రత లభిస్తే ఒక పనిని పటిష్టమైనటువంటి విధానముతో రూపొందించేటటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళవచ్చు. మరి మన ఋషులు, మన పూర్వీకులు ఇంత ఏకాగ్రత కలిగి ఉన్నటువంటి విధానమైన సంపదని మనకి ఎలా అందించారు అనేటటువంటి విషయానికి వస్తే, నిమిషాంబిక అనేటటువంటి అమ్మ ఉంటుంది. ఈ అమ్మ చాలా విశేషమైనటువంటి దేవత. ప్రతి నిమిషంలో జరగబోయేటటువంటి కొన్ని అద్భుతమైనటువంటి యోగాలకు అధినేత. ఈ అమ్మ ఆరాధన చేసిన, ఈ అమ్మకు దీపారాధన పెట్టిన, ఈ అమ్మ దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణము నిర్వహించిన ఏకాగ్రత అనేటటువంటిది సంపూర్ణంగా కలిగించేటటువంటి దేవత. తన యొక్క సంకల్పము దృఢమైన పటిష్టమైనటువంటి విధానములో కొనసాగించేటటువంటి విధముగా ఏకాగ్రతను కలిగిస్తుంది. అమ్మవారికి ప్రతిరోజు ఒక సమయంలో నిమిషాంబికాదేవి మాతకు ఒక సమయంలో శక్తిని విడుదల చేసేటటువంటి విధానం ఉంటుంది. ఆ సమయం తెలుసుకుంటే చాలు, ఏకాగ్రత కలుగుతుంది.